గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవానికి హైదరాబాద్ నగరం వేదిక కానుంది. మార్చి 14వ తేదీ నుంచి 17వ తేదీ వరకు షాద్నగర్లోని కన్హా శాంతివనంలో మహోత్సవం జరగనుంది. 300 మంది ఆధ్యాత్మిక గురువులు, దాదాపు 1,00,000 మంది ప్రజలు తరలివస్తారని అంచనా. కేంద్ర సాంస్కృతిక శాఖ అలాగే world headquarters of Heartfulness సంయుక్త ఆధ్వర్యంలో ఈ ఉత్సవం జరగనుంది.
Time is right when we need to come together. How long shall we keep on dreaming, keep on fighting on simple ideological differences? It doesn't behove us of humanity. Brahma Kumaris, peace-loving sisters trying to build peace one heart at a time. Buddhists, Mutt, RKM Mutt people, Chinnajeeyar Swamis, and many others, many other paths that will come together during these 3 to 4 days of event. We'll be exchanging ideas how to bring about this individual peace and how through this individual peace we can create harmony within the society. How to adopt various ways and means. We will learn from many dignitaries who would be submitting their thesis. It will not be just academical, but a practical approach to how we can all come together.
Global spiritual మహోత్సవం లక్ష్యం ఐకమత్య భావనను పెంపొందించడం, వసుదైక కుటుంబం అన్న ఆలోచనను ప్రతి వ్యక్తి దగ్గరకు తీసుకెళ్లాలన్న సంకల్పం. ప్రపంచం నలుమూలల నుంచి తరలివస్తోన్న ఆధ్యాత్మిక గురువులు వారి తాత్వికమైన ఆలోచనలను ఈ వేదిక ద్వారా పంచుకోనున్నారు.
And respecting the systems of the society. I think if we first come together, sit with each other, then we can resolve many things. The common thing is these people never see each other. They think that, as Daji rightly mentioned, everybody thinks that I am great, that mine is great. Undoubtedly, once it is great, yes. But at the same time, it's the same with others too. But we, if sit together across the table and start talking to each other, we can resolve thousands of issues and we can find out where we all can work together, where we can all share with each other, where we can have our own point of what you call the security. The main problem is whether I am secured or not. This we can resolve. That is what our great Vedic rishis explained to us. This event for 3 days going to happen in Kanha Shantivanam, organized by the ministry, is aiming at bringing all together Making them sit together, discussing with each other, sharing with each other, and making a plan of action where we all can start working with each other.
గత ఏడాది జరిగిన G20 సమావేశం కోసం మనం ఎంచుకున్న థీమ్ వసుదైవ కుటుంబం, వన్ వరల్డ్ వన్ ఫ్యామిలీ. ఇది G20లో పాల్గొన్న సభ్య దేశాలతో పాటు యావత్ ప్రపంచాన్ని ఆకర్షించింది. ప్రస్తుత గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవ లక్ష్యం కూడా ఇదే. వసుదైక కుటుంబం ఆలోచన ప్రతి వ్యక్తి దగ్గరకు తీసుకెళ్లాలన్న సంకల్పంతో పనిచేస్తోంది.
1893లో జరిగింది. మళ్ళా ఇంత వైభవంగా, ఇంత గొప్పగా 300 ఆధ్యాత్మిక గురువులు 100 దేశాల నుంచి వస్తున్నారు, లక్షల మంది వస్తున్నారు అంటే మీరు గమనించాలి దాంట్లో ఉండే ఆధ్యాత్మికత. దానికోసం ఈ జరిగే కార్యక్రమం మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ద్వారా మనం ఈ సహాయం జరుగుతుంది, కోఆపరేషన్ జరుగుతుంది. విశ్వగురు అవ్వాలని ప్రధానమంత్రి ఎంత కోరారో అది వివేకానందుల వారి వాణి. అది స్వామీజీ అంటారు ఒక చోట, స్వామీజీ అంటే Vivekananda, conquering the whole world by our spirituality is my dream. I shall be the most happiest man in this world if India can conquer with her spirituality అంట. బాంబులు, రాళ్ళు రప్పలు, పాలిటిక్స్తో కాదు, ఆధ్యాత్మికతతో, ఆధ్యాత్మిక హృదయం మరియు మన యోగ బుద్ధి ద్వారా మనం ప్రపంచాన్ని జయించవచ్చు.
ఇటీవలి కాలంలో దేశంలో స్పిరిచువల్ టూరిజం చాలా వేగంగా అభివృద్ధి చెందుతోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మన ఆధ్యాత్మిక గురువుల మార్గదర్శనం కోసం విదేశీయులు చాలా మంది ఇండియాకొచ్చి ఆశ్రమాల్లో ఉంటున్నారని, భారతీయ ఆధ్యాత్మికత గొప్పతనానికి ఆకర్షితులవుతున్నారని తెలిపారు.
మన యొక్క తెలంగాణ రాష్ట్రంలోని షాద్ నగర్ వద్ద ఉన్నటువంటి కానా శాంతివనంలో గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవం నిర్వహించబోతా ఉన్నాం. ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ప్రముఖ ఆధ్యాత్మిక గురువైనటువంటి శ్రీ దాజీ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముందుకు రావడం, వారి పట్ల నేను ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు దాజీ గారికి తెలియజేస్తా ఉన్నాను. ఈ మహత్ కార్యక్రమంలో 300 మందికి పైగా స్పిరిచువల్ లీడర్స్ మరి పాల్గొంటారు. గత ఏడాది భారతదేశం ఆధ్వర్యంలో జరిగినటువంటి G20 సమావేశంలో మనం ఎంచుకున్నటువంటి, మనం నిర్ణయించుకున్నటువంటి థీమ్ ఏదైతే ఉన్నదో వసుదైక కుటుంబం, వన్ వరల్డ్ వన్ ఫ్యామిలీ ఏదైతే మనం ఆ రోజు నిర్ణయించుకున్నామో, ఆ రోజు పాల్గొన్నటువంటి సభ్య దేశాలు యావత్ ప్రపంచాన్ని కూడా ఈ యొక్క వన్ వరల్డ్ వన్ ఫ్యామిలీ ఆకర్షించిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవ లక్ష్యం కూడా అదే.
ఆ యొక్క G20లో తీసుకున్నటువంటి ఏదైతే మరి థీమ్ ఉందో, ఇన్ కంటిన్యూషన్ ఆఫ్ that ఈ యొక్క స్పిరిచువల్ మహోత్సవ లక్ష్యం కూడా అదే. ఐకమత్య భావన ప్రపంచంలో అన్ని మతాల మధ్యన, అన్ని వర్గాల ప్రజల మధ్యన, అన్ని ఏజ్లకు సంబంధించినటువంటి జనాభా మధ్యన ఆ రకంగా సకల జన సమభావనను ప్రోత్సహించేటువంటి దృక్పథంతో ఈ ఆధ్యాత్మిక భావనను ముందుకు తీసుకెళ్తూ వసుదైక కుటుంబం యొక్క ఆలోచన ప్రపంచంలోని ప్రతి వ్యక్తి దగ్గరికి తీసుకెళ్ళాలి.
గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవాన్ని మార్చి 15న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించనున్నారు. మార్చి 14 సాయంత్రం శంకర్ మహదేవన్ మ్యూజిక్ కాన్సర్ట్ జరగనుంది. 17వ తేదీ ఆధ్యాత్మిక గురువులతో సెషన్స్ నిర్వహించనున్నారు. మార్చి 17న ముగింపు కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగ్దీప్ ధన్కర్ పాల్గొనబోతున్నారు.